విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, అలాగే మీరు చేసే ప్రతి పనిలో విజయం మీ సొంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామంటే సంవత్సరం అంతా మనకి ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, పెళ్లి, సంతానము, ఉద్యోగము, వ్యాపారము, అలాగే ముఖ్యంగా రైతులకి, గవర్నమెంట్ ఉద్యోగులకి, ప్రైవేటు ఉద్యోగులకి, ఇలా అన్ని రకాలుగా అందరికీ ఏ విధంగా ఉండబోతుందో ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాగే బాగుండాలని కూడా ఉంటుంది. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఎలాంటి యోగాన్ని తెచ్చిపెడుతుంది, అలాగే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది తెలుసుకుందాము. తెలియజేయడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. గురుగారి కొత్త సంవత్సరంలో తులారాశి వారందరికీ ఆదాయపరంగా, వ్యయం పరంగా, అవమానము, రాజపూజ్యం ఎలా ఉండిపోతుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది?
ఈ సంవత్సరం బాగున్న రాశిలో తులారాశి కూడా ఒకటి నాన్న. చాలా విశేషమైనటువంటి యోగ స్థితి కలుగుతుంది. ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది తులారాశి మీద. పంచమ స్థానాన్ని చూస్తుంటాడు కాబట్టి పంచమ స్థానంలో ఉన్నా, పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నా గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇంతవరకు ఉన్నటువంటి శత్రువుల్ని అణిచివేయడం అనేది తథ్యం. ఎలాంటి శత్రువునైనా సరే అణచివేసి కాళ్ళ కింద కూర్చోబెట్టడం తథ్యం. అలాంటి పరిస్థితి కలుగుతుంది తప్పనిసరిగా తులారాశి వారికి. అలాగే అనుకున్న సకల కార్యాలు కూడా సంకల్పంతోనే ముందుకు వెళ్ళిపోతూ ఉంటే తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి విజయ యోగాన్ని పొందబోతున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగేనన్నా వివాహ విషయంలో కూడా తులారాశి వారికి మంచి యోగం ఉంటుంది. షష్టమ స్థానంలో శనిగ్రహ ప్రభావం చాలా విశేషమైనటువంటి యోగం కలుగజేస్తుంది. ముఖ్యంగా పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు కంటే కూడా శనిగ్రహ ప్రభావం విశేషంగా పనిచేస్తుంది వీళ్ళకి. నూతన వాహన యోగం, నూతన గృహయోగం, విశేషమైనటువంటి విచిత్ర వస్తు సేకరణ. విచిత్ర వస్తు సేకరణ తులారాశి వాళ్ళకి ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది అభిలాష. ఎవరి దగ్గర లేని మా దగ్గర ఉండాలి అని ఒక క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి విచిత్ర విలువైనటువంటి వస్తువుని సేకరించేటువంటి పరిస్థితి ఈ యొక్క మా సంవత్సరంలో తులారాశి వారికి తప్పనిసరి కలుగుతుంది నాన్న. అందులోనూ సంతాన విషయంలో కూడాను ప్రశాంతంగా చక్కగా మంచి పిల్లలకి జన్మనిస్తారు. మగపిల్లల్ని కనేటువంటి అతి ఎక్కువ మందిలో తులారాశి వాళ్ళు ఈ సంవత్సరంలో ఎక్కువ మంది ఉంటారు. సంతాన విషయంలో పుత్ర సంతానం కావాలి, వంశం పేరు నిలబడాలి అనుకునేటువంటి వాళ్ళలో అతి ఎక్కువ మందిలో తులారాశి వాళ్ళలో ఈ సంవత్సరం మగపిల్లలకి జన్మనిచ్చేటువంటి తల్లులు ఎక్కువ మంది ఉంటారు. అలాగే వంశాభివృద్ధి, రుణ విముక్తి, ఏదైతే ఇంతకాలం అప్పులు చేస్తూ తీసుకుంటూ తీసుకొచ్చారో ఉన్నట్టుండి ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదుగుతారు నాన్న. అది మే 15వ తారీఖు తర్వాత వాళ్ళకి తెలిసి వస్తుంది. వాళ్ళకి తెలియకుండానే ఎక్కడ ఎవరి దగ్గరైతే చేజాచి సహాయం అడిగారో అలాంటి వాళ్ళ దగ్గరే ఉన్నతంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకునేటువంటి యోగం కలుగుతుంది. పనిచేసిన చోట ఏదైతే మనం హీనంగా ఉండి మనల్ని చూశారో అలాంటి వాళ్ళ దగ్గర గౌరవంగా నమస్కారం చేయించుకొని మరి డబ్బులు తీసుకునేటువంటి యోగం ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం కలుగుతుంది తప్పనిసరిగా. విశేషమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు తప్పనిసరిగా. అలాగే గృహయోగం అని చెప్పాను, గృహయోగం కాదు గృహాల యోగం అని చెప్తా.
అమ్మో, చాలా ఇల్లులు కొంటారు.
సంవత్సరం మొదట్లో ప్రయత్నించండి ఒక ఇంటికి, మరలా సంవత్సరం చివరిలో ఉగాదికి ముందు మరలా ఇంకోసారి ప్రయత్నించండి, రెండో ఇల్లు కూడా కొనేస్తారు గ్యారంటీ. అంత యోగం కలుగుతుంది. ఒకటేనన్నా భాగ్యం అంటే వీళ్ళని చూపిస్తే చాలు ఈ సంవత్సరం తులారాశి వాళ్ళని భాగ్యానికి ప్రతిరూపంగా ఎవరినన్నా చూపించాలంటే వీళ్ళని చూపిస్తే చాలు, అంత విశేషమైనటువంటి యోగం కలుగుతుంది వీళ్ళకి. వీళ్ళ మాటకి తిరుగుండదు ఎక్కడా కూడా, ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి, వీళ్ళు చెప్పిన మాట అదొక రాజముద్రలాగా అంగీకరించబడుతూ ఉంటుంది. అంత పటిష్టమైనటువంటి వాక్ శక్తి పెరుగుతుంది ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి. అలాగే ఈ శత్రువుల నుంచి ఎవరి నుంచి అయితే మనం భారీ నుంచి తప్పించుకుంటున్నామో శత్రుశేషం లేకుండా చూసుకోండి. అంటే చంపమని కాదు నేను చెప్తుంది, ఏదైనా శత్రువులు ఉంటే సంపూర్ణంగా ఆ శత్రుత్వం నుంచి పక్కన నెట్టేసుకోండి వాళ్ళని. కాబట్టి దానివల్ల చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పదవులకి అస్సలు ఏమీ పదవులు లేనటువంటి వాళ్ళు ఈ సంవత్సరంలో తులారాశిలో వాళ్ళు ఉన్నతమైనటువంటి పదవి, వాళ్ళ ఊహకు కూడా అందనంత ఉన్నతమైనటువంటి పదవులు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు విశేషమైనటువంటి ధనయోగాన్ని పొందుతారు తప్పనిసరిగా. చాలా చాలా వాళ్ళు లెక్క పెట్టుకోవడానికి కావలసినంత డబ్బును పొందేటువంటి అవకాశం తులారాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వాళ్ళకు ఉంది. సినీ పరిశ్రమకు వస్తే ఇందాక నేను చెప్పాను కొన్ని అవార్డులు తీసుకునేటువంటి వాళ్ళు ఈ రాశిలో ఉంటారు అని, మిథున రాశిలో ఉంటారని. దానికి మించి ఇంకా యోగంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు అంటే తులారాశి వాళ్ళు. వాళ్ళు అవార్డులు తీసుకునేటువంటి స్థాయిలో ఉంటే అవార్డులు ఇచ్చేటువంటి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు తులారాశి వాళ్ళు ఉంటారు. అంత విశేషమైనటువంటి యోగం, ఒక సంస్థకి అధికారకమైనటువంటి యోగం కలుగుతుంది. సొంతగా వ్యాపారం ప్రారంభించడం కావచ్చు, సంస్థను ప్రారంభించడం కావచ్చు, ఓ 10 మందికి జీవనోపాధిని కల్పించేటువంటి పరిస్థితి కూడా తప్పనిసరిగా ఈ తులారాశి వాళ్ళకి కలుగుతుంది. విద్యార్థులు విశేషమైనటువంటి వాళ్ళు ఈ సంవత్సరం మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే గణిత శాస్త్రం, వ్యాపార శాస్త్రం, MBA, CA ఇట్లా చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో ఉండే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి వాళ్ళకి తప్పనిసరిగా పాస్ అవ్వడం అనేది ఉన్నతంలో అత్యున్నతంగా వాళ్ళు తప్పనిసరిగా మంచి మార్కులతో పాస్ అవుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంట్లో తల్లిదండ్రులకు గర్వకారణంగా తయారవుతూ ఉంటారు. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేస్తే వివాహాలు అవుతాయి తప్పనిసరిగా. అన్ని రకాల ప్రయత్నాలు కూడా ఈ రాశి వాళ్ళకి ఎక్కడా ఢోకా లేదని చెప్తానన్న. తులారాశి వాళ్ళు చాలా గురుగ్రహ ప్రభావం కలుగుతుంది.
అద్భుతంగా ఉంది.
భాగ్యస్థానం వీళ్ళ రాశి నుంచి చూసుకుంటే, అలాగే ఐదవ రాశి గురుడు ఉన్న స్థానం నుంచి చూసుకుంటే ఐదవ రాశి తులారాశి అవుతుంది. సో అన్ని విధాల విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఒకటే మాట, పని చేసేవాడు కూడా, ఒక చిన్న పనులు చేసుకునేటువంటి వాడు కూడా ఒక అధికారికమైనటువంటి యోగం కలిగి ఉంటారని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు.
సూపర్.
చాలా బాగుంటుంది. తులారాశి వాళ్ళు ఎలాంటి పూజలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే తప్పనిసరిగా ఇలాంటి వాళ్ళకి ఎలాంటి దేవతని అనుగ్రహించుకోవాలి అంటే తప్పనిసరిగా మంగళవారం మంగళవారం రోజున దుర్గా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి రాహుకాలంలో కుంకుమార్చన చేయించి ఆ కుంకుమని చక్కగా తిలకంగా ధరించండి.
దిష్టి తగలకుండా ఎంత బాగుంటే నరదిష్టి ఆటోమేటిక్గా తగిలేస్తుంది.
సంపూర్ణంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
ఓకే, తులారాశి వారందరికీ పండగే.
పండగే పండగ.
చాలా చాలా బాగుంది. అన్ని ప్రయత్నాలు ఖచ్చితంగా మొదలు పెట్టాలి బాగున్నప్పుడు.
కొత్త ప్రయత్నాలు ఏవి మొదలుపెట్టినా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది తప్పనిసరిగా.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి, సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళలేకపోతున్నాం. నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
అవునాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం, నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో.
హ్మ్. హ్మ్.
మనకు కూడా తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
తిథి నక్షత్ర వారు. హ్మ్. హ్మ్. అవును. అవును.
అవునా? ఈ మార్చి నెల 29వ తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, 28 బయలుదేరి 29 పూజ చేస్తున్నాం.
అవును. అవును. వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం.
హ్మ్.
అందరి కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను. నేను అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
అవును గురువు. 3 టైమ్స్ వచ్చారు. అవును. అవును.
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును. హ్మ్.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
హ్మ్. మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను. మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం.
హ్మ్. హ్మ్.
ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
హ్మ్. హ్మ్. <laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న 100% గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా. అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో మనందరం కూడా శివభటులం నాన్న.
హ్మ్. అంతే.
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
హ్మ్. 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 చాలా చాలా.
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును.
అది చాలా గొప్ప విశేషం.
అవును.
మనల్ని నమ్మినందుకు పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది. పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనండి.
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
హ్మ్. అవును.
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన 100 మందిలో 10 మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు.
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును.
చాలు నాన్న. మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం.